హలో అండి, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. సో ఈ సినిమా గురించి విరాజీ, ఫస్ట్ నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ సినిమా నేను చేయడానికి మెయిన్ రీజన్ మా డైరెక్టర్ హర్ష గారు. ఆయన నాకు వచ్చి నాకు నేరేషన్ చెప్పారు. చెప్పిన తర్వాత ఫస్ట్ హాఫ్ విన్నా, ఒక పది నిమిషాలు నాకు అంటే నేను ఓకే ఇలా జరుగుతుందేమో ఇలా ఉంటుందేమో అని ఆయన ఒక త్రీ ఫోర్ డిఫరెంట్ చెప్పాను ఆయనకి, ఇలా అవుతుంది కదా, ఆయన నాకు తెలిసి ఇలా అవుతుంది కదా అంటే. బట్ సెకండ్ హాఫ్ మొదలుపెట్టిన తర్వాత నేను లిటరలీ నాకు నాకు గూస్ మీకు చూపించా కదా, నాకు ఆయన స్టోరీ చెప్పినప్పుడు నాకు ఆ సెకండ్ హాఫ్లో గూస్ బంప్స్ వచ్చాయి లిటరలీ. అండ్ ఇంకా ఆ మూమెంట్ నేను ఇంకా ఫిక్స్ అయిపోయినా, ఈ సినిమా చేస్తున్నాము, ఈ సినిమా ఇది డెఫినెట్గా ఇందాక ఆయన చెప్పారు కదా ఆయన ఫస్ట్ మూవీ అని, ఫస్ట్ ఆఫ్ మెనీ మూవీస్ ఆయనకి ఇది. So he'll have a he'll have a very very long career. And నేను రీసెంట్గా నిందా అనే సినిమా చేశాను. అండ్ ఆ సినిమా ఆ సినిమా కూడా ఏంటంటే నాకు లాస్ట్ ఒక పదేళ్ల తర్వాత అంత ఓపెనింగ్ వచ్చింది సినిమా. అంటే నేను యాక్చువల్లీ నంబర్స్ చూశాను. సో అది నాకు చాలా మంచి మోటివేషన్, మంచి బూస్ట్ ఇచ్చింది. అండ్ అది చెప్పచ్చో లేదో తెలియదు కానీ ఆల్రెడీ మా డైరెక్టర్ రాజేష్ గారికి, సారీ రాజేష్ గారు ఫీల్ అవ్వద్దు చెప్తున్నా, ఆయనకు ఆల్రెడీ ఒక రెండు రెండు టాప్ ప్రొడక్షన్ హౌసెస్ నుంచి ఒక స్క్రిప్ట్ చేయమని, పెద్ద హీరోకి స్క్రిప్ట్ చేయమని కూడా ఆయనకి ఆఫర్స్ వచ్చాయి. మేబీ ఆయన చెప్దాం అనుకున్నానేమో, బట్ నాకు ఆయనతో బాండ్ ఉంది, సో చెప్పేశాను. సో సో that's చెప్పాను. అండ్ మీకు కూడా ఖచ్చితంగా అండి ఈ సినిమా తర్వాత you have a very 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 bright future నిజంగా. అండ్ సో ఈరోజు మేము ప్రమోషన్ స్టార్ట్ చేసాం ఈ సినిమాకి. ఎగ్జాక్ట్లీ వన్ మంత్ ఉంది రిలీజ్కి. అండ్ ఈ సినిమా ఖచ్చితంగా I'm sure you guys will love this film. And నా లైఫ్లో ఈ పదిహేడేళ్ల జర్నీలో నేను చెయ్యని ఒక character and most craziest character అని చెప్పొచ్చు నా లైఫ్లో. మేము ఫస్ట్ లుక్ ఎప్పుడండి release? Tenth. So first look tenth release చేస్తాం. ఖచ్చితంగా మీరు చూడంగానే ఏందిది అనుకుంటారు, అది గ్యారంటీ అది. అండ్ సో నేను చాలా ఎక్సైటెడ్ ఉన్నా ఈ సినిమా గురించి. ఇంకా చాలా ఫంక్షన్స్ చేయాలి, చాలా ఈవెంట్స్ చేయాలి, ఇంకా చాలా మాట్లాడుకోవాలి. అండ్ ఆల్సో మహేందర్ గారు చాలా thanks అండి, ఎందుకంటే హీఈస్ లైక్ నిజంగా నాకు ఒక బిగ్ బ్రదర్ లాగా, ఆయన ఒక అన్నలాగా ఆయన నాకు. He's wonderful. And ఈ సినిమా ఆయన్ని ఖచ్చితంగా ఈ సినిమాని జనాల్లోకి తీసుకెళ్లాలనే ఉన్నారు. అండ్ ఈ సినిమాని ఖచ్చితంగా గట్టిగా ప్రమోషన్ చేసి జనాలకి ఈ సినిమా గురించి తెలియాలి అండ్ థియేటర్కి రావాలి అని ఒక చిన్న కోరిక నాది. And I'm sure you guys will love the మిగతా ఇంకా కొన్ని కొన్ని ఇట్లా వదులుతూ ఉంటాం, మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతాయి. అండ్ this movie I'm just waiting అంతే. ఆగస్ట్ సెకండ్ వన్ మంత్ ఉంది. సో మిగతా అందరూ మా క్యాస్ట్, క్రూ, టెక్నీషియన్స్ అందరూ ఆ, చాలా thanks. ఈ సినిమా, ఎందుకంటే ఈ సినిమాలో అంటే నేను చెప్పొచ్చులో తెలియదు, బట్ ఈ సినిమాకి నేను బేసిక్గా నేను రెడీ అవ్వడానికే నాకు ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ పైన పట్టేది. ఎవ్రీ డే షూటింగ్ చేసినప్పుడు ఒక గంట పైన పట్టేది రెడీ అవ్వడానికి. అండ్ మా మా స్టాఫ్ అండ్ నా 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 దగ్గర పనిచేసిన వాళ్ళు అండ్ నా టీమ్, అలాగే మొత్తం మా సినిమా టీం అందరూ కూడా చాలా హ్యాపీగా, జాలీగా, ఫన్గా పనిచేశారు. అండ్ ఒక ఫ్యామిలీలా పనిచేశాము ఈ సినిమాకి. అండ్ I feel that అలా అలా చేసినప్పుడు, ఎందుకంటే ఆ ప్యాషన్ ప్రతి వాళ్ళలో ఉన్నప్పుడు అది అది ఖచ్చితంగా అది స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుందని నేను బాగా నమ్ముతాను. అండ్ ఈ సినిమా కూడా అలానే ఉంది. And we all worked very passionately. మొత్తం మా డైరెక్టర్ గారు మొత్తం ఈ సినిమా నైట్ షూట్లే పెట్టారు. ఇందాక రఘు అన్న చెప్పినట్టు మొత్తం నైట్ షూట్లే సినిమా అంతా. So <laughs> so yeah, that's really looking forward August second. And I need మీ అందరి ప్రేమ, మీ అందరి సపోర్ట్ కావాలి మాకు, మా విరాజీ టీం అందరికీ. అండ్ ఇంకా నెక్స్ట్ టైం ఇంకా మాట్లాడదాం. Thank you so much. Thank you.